నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా మిత్రులకి ఆ, నా హృదయపూర్వక ధన్యవాదాలు. తెలుగులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నేను కన్నడ అమ్మాయి, బట్ తె మీ తెలుగు అమ్మాయి ఇప్పుడు. So thank you so much Suman sir being here and everyone. ఇక్కడ వచ్చి మా ట్రైలర్ లాంచ్ని మీరు ఎంజాయ్ చేస్తారు అండ్ మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ స్కూల్ లైఫ్ మూవీ అనేది ఒకటి మీ జ్ఞాపకాలు యాక్చువల్లీ. సో ప్రతి ఒక్కరూ నవంబర్ ఫోర్టీన్త్ వచ్చి ఆ, మా మూవీని చూసి మాకు బ్లెస్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మూవీస్ మహేష్ గారు చాలా చేయాలి అండ్ మీ బ్లెస్ కావాలి. అండ్ ఇది చాలా కష్టపడి మూవీ తీయడం జరిగింది మహేష్ గారు, క్రౌడ్ ఫండ్ అండ్ చాలా మీకు తెలిసే ఉంటుంది, అన్నీ ఆ, బాగా వైరల్ అవుతుంది చూడండి అందరూ. అండ్ బుక్ my షోలో వెళ్ళి ఆ స్కూల్ లైఫ్ మూవీ మీరు ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది. అండ్ నవంబర్ ఫోర్టీన్త్ మీ అందరూ థియేటర్కి వచ్చి మమ్మల్ని ఆ, ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అందరికీ. Thank you Mahesh గారు, ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. Thank you so much and I'm blessed. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? అందరు బాగుంటే అందరు బాగానే ఉంటారు. ఆ, మా movie November fourteenth release. So అందరూ సపోర్ట్ చేయండి మా మూవీకి. మీడియా వాళ్ళందరికీ thank you so much. మంచి రివ్యూస్ ఉన్నా కూడా మా కోసం ఇక్కడ దాకా వచ్చినందుకు thank you. And ఇక్కడ ఉన్న పెద్దలందరికీ thank you so much. మా మూవీకి మాత్రం సపోర్ట్ చేయండి. ప్రతి ఇంటర్వ్యూలో అదే చెప్తున్నాను, ఇక్కడ కూడా అదే చెప్తున్నాను. చాలా డౌన్ నుంచి వచ్చి చేసాం ఈ సినిమా. సో మీరు సపోర్ట్ చేయండి. ఒక పర్సన్ ఇంకొక పర్సన్ని తీసుకొని వెళ్ళండి మా మూవీకి. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మహేష్ గారికి thank you so much. And మా పాన్ ఇండియా స్టార్స్, హీరోస్, పెద్ద పెద్ద వాళ్ళందరికీ thank you so much. మా మూవీకి సపోర్ట్ చేసి ఇందులో యాక్ట్ చేసినందుకు సుమన్ గారికి అయితే thank you, thank you so much sir.
Thank you so much అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, నా అన్నల కెమెరామెన్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకుంటున్నాను. And Suman sir, sir thank you so much sir. మాకు డేట్స్ ఇచ్చి సహకరించి ఈ సినిమాలో మెయిన్ పాత్ర అయి సినిమా నడిపించారు. ఎప్పుడూ రుణపడి ఉంటాం sir. I love you so much sir. అంటే ఆమని గారు కావచ్చు, మురళీధర్ గారు కావచ్చు, చాలా అండి చాలామంది. సినిమా గురించి మాట్లాడాలంటే ఫస్ట్ సినిమా కొంచెం పక్కన పెడదామండి. ఈ సినిమా కోసం నా ఇల్లు వాకిలి అన్నీ అమ్మేసుకొని ఇక్కడ నిలబడి సినిమా గురించి పక్కన పెడుతున్నా. ఎందుకంటే ఇక్కడ నిలబడిన అన్నలు కావచ్చు, అక్కలు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఇండస్ట్రీకి ఆర్టిస్ట్ అవుదామని చెప్పి ఎంతో మంది కెమెరామెన్లుగా ఉన్నారు, జూనియర్ ఆర్టిస్ట్గా ఉన్నారు, వేరే పొజిషన్లో ఉన్నారు. ఎందుకన్నా మనము సినిమా ఇండస్ట్రీ అంటే అది ఏదో పెద్దదా అదేమన్నా నాకు తెలియగలుగుతాను. ఎంతోమంది హీరోలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, చాలా కష్టపడి పైకి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అనుకున్న ఫీల్డ్ని ఇసిపెట్టేసి వేరే ఫీల్డ్ ఎంచుకుంటున్నాం. అది ఎందువల్ల లోపం నాకు అర్థం కావడం లేదు. నేను అందుకోసమని ఈ క్రౌడ్ ఫండింగ్ పెట్టాను. అసలు ఏం జరుగుతుందో, ఎక్కడ మిస్టేక్ అవుతుందో, అసలు ఎవరు సపోర్ట్ లేకపోతుందో కూడా అర్థం కాకుందన్న. ఇక్కడ ఇండస్ట్రీకి మన ఇల్లు వదిలి, తల్లిదండ్రులను వదిలి, మన పిల్లల్ని వదిలి ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఒక జూనియర్ ఆర్టిస్ట్గా బతకాలనా? సినిమా అంటే అదేనా? ఇంటి దగ్గరేమో గోరుముద్దలు అమ్మోలు పెడితే తిని ఇక్కడికి వచ్చి జూనియర్ ఆర్టిస్ట్గా మూడు వందల రూపాయలతో ముందుకెళ్ళి స్థలం లేక, రోడ్డు లేక రోడ్ల మీద పడుకుంటా ఉన్నారు. ఎందుకంటే నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చాను కాబట్టి ఆ కష్టం నాకు తెలుసు అన్న. ఇక్కడే ఇదే కృష్ణానది గడ్డ మీద మూడు వందల రూపాయలతో నేను వచ్చాను. నా తల్లిదండ్రులు నన్ను చాలా ముద్దుగా పెంచుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కష్టము అది చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది అన్న, ఎవడన్నా తొక్కుతాడు, కిక్కుతాడు, ఎవడన్నా అన్నా అంటే వాడు మనిషే కాదన్న నా దృష్టిలో. వాడు ఎంత పెద్ద గొప్పడైనా కావచ్చు, వాడు కూడా ఒక అమ్మకి ఒక నాన్నకి కొడుకు మాత్రమే. ఈరోజు నువ్వు తొక్కుతున్నావో లేదా నువ్వు ఎక్కుతున్నావో, మీ మా సపోర్ట్ మా ధైర్యం లేకపోవచ్చు, లేదా మిమ్మల్ని అడిగే ధైర్యం లేకపోవచ్చు. దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, ఆయనకు అందరూ సమాధానం చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, ముందు నాన్నలు తప్పులు చేస్తే కొడుకులు దెబ్బలు తగులుతున్నాయి, ఇప్పుడు కుడి చేయి చేస్తే ఎడం చేయి తగులుతున్నాయి. గుర్తుపెట్టుకోండి అన్న, మనస్ఫూర్తిగా అందరం ఎదుగుదాం, అందరం ముందుకెళ్దాం. ఎన్నాలని మాకు ఈ జూనియర్ ఆర్టిస్ట్ బతుకులు. చాలామంది ఫీల్డ్ వదిలి వేరే ఫీల్డ్ ఎంచుకుంటున్నాం. ఏ మాకు యాక్టింగ్ రాకనా, లేకపోతే మాకు చేత కాకనా? ఇన్స్టాలో ఫాలోవర్స్ ఉంటే రా తమ్ముడు, ఓ క్యారెక్టర్ తీసుకో అంతే. వాళ్ళ మీద బతకాలా సినిమా? డబ్బుల మీద బతకాలా సినిమా? సినిమా అంటే ఏందన్నా, మన లైఫ్లో జరిగిన కథని యాసిస్గా తెర మీద చూసుకోవడం, మన జ్ఞాపకాలు, మన ముందు తాతల జ్ఞాపకాలు చూపించడమే సినిమా. ఈడికేసుకుంటే సినిమానా? ఈడికేసుకుంటే సినిమానా? లేదు సెక్స్ చేస్తే సినిమానా? సినిమా పదానే మార్చేస్తున్నాం మనము. నాకు అదే బాధ అనిపించింది. అందుకే నేను నైంటీస్ నైంటీ స్టోరీ తీసుకున్నా, ఒక ప్యూర్ లవ్ స్టోరీ. నాకు ఇది ఒక్కటేనా నాకు. సో నేను ఈ సినిమా ఎట్టయినా ఏమైనా I don't care, but ఇక్కడ నుంచైనా మనం ఐక్యమత్యంగా ఉందామన్నా. నా అన్నలు కావచ్చు, అందరూ కావచ్చు, ప్రజలందరికీ కోరుకుంటున్నాను నేను. ఒకటి వల్ల ఏమీ కాదు, మీరందరూ తలుచుకుంటే నేను ముందుకు వెళ్ళగలను. నేను ముందుకెళ్తే ఖచ్చితంగా ఈరోజు నైనీషియా క్రియేషన్, నా చిన్న పాప నా చిన్న పాప బ్యానర్ పెట్టాను నేను.
నాకు పెద్ద బ్యానర్ దొరకపోవచ్చు, మేబీ దొరుకుతుందేమో కూడా తెలియదు. రేపు పొద్దున నేను పెద్ద అయిపోయిన తర్వాత కొత్త వాళ్ళందరికీ నా బ్యానర్ ఇస్తా, I promise. నేను చెప్తున్నా, ఈరోజు నేను చిన్ననే కావచ్చు, ఏదో రోజు ఖచ్చితంగా గొప్ప అవుతా, నా బ్యానర్ ఇస్తాను నా కొత్త వాళ్ళందరికీ. నేను మాటిస్తున్నా సభ వేదికంగా. నేను ఫస్ట్ టైమే మాట్లాడుతున్నా, కానీ చాలా బాధ ఉందన్న. ఎందుకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం జరిగినా ఇదే రిపీట్ అవుతుంది సార్. ఎక్కడ రీజన్ అర్థం కావడం లేదు. బయట వాళ్ళేమో ఆ నలుగురు పెద్దోళ్ళు అంటారు. ఆ నలుగురు ఎవరు? ఎవరిని అడగాల? ఎవరిని అడిగితే వాళ్ళు కిందికి వస్తారు. అడగడానికి మేము రెడీగా ఉన్నాం. ఉంటే నాయకులు ఎవరన్నా పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే రండి సార్, మాట్లాడుకుందాం. చచ్చిపోతున్నాం సార్ బయట, సినిమాలో ఒక్కసారి కనపడేలి చచ్చిపోవాలని చాలామంది. సార్ నేను క్రౌడ్ ఫండ్తో చేస్తాను సార్, మంచి పదివేలు. దీంట్లో పూలు అమ్ముకుని ఉన్నారు, బైకులు అమ్ముకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆటోలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు సార్. రెండు వేలు మూడు వేలు చిల్లర తీసుకొచ్చి ఒక్కసారి నేను కనపడి చచ్చిపోయినా బాధ లేదంటున్నారు. బతికించండి సార్ సినిమాని. కోట్లు కోట్లు పెట్టి కాదు సార్ సినిమా తీయాల్సింది, పది రూపాయలతోనే సినిమా తీయచ్చు. ఏదో సార్ హెలికాప్టర్ దిగితే అదే షాటే, సైకిల్లో వచ్చిన అదే షాటే సార్. మీరు పెద్ద పెద్ద బడ్జెట్ తీసి జనాల మీద రుద్దాకండి సార్. చిన్న చిన్న సినిమాలు బతికించండి, కంటెంట్ చూడండి, కంటెంట్ నచ్చితే థియేటర్కి వెళ్ళండి, నచ్చలేదా అప్పుడు చెప్పండి సార్ మాకు చేత కాదు, మేము ఇంటికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాం సార్ అని. సార్ ప్లీజ్ సార్, నా మాట తప్పుగా అనుకోవచ్చు, లేకపోతే నన్ను టార్గెట్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, కానీ నాకు జరిగింది చెప్పాలనుకున్నాను. ఏదో ఇంకో రోజో ఇంకో రోజో అంటారు, భయపడిపోతారు, సినిమా నేను ఒక్కనే చేశాను కదా, నా డబ్బులు నేను వెళ్ళిపోతాను, I don't care. ఈ సినిమా ఏమన్నావని ఇలా చాలామంది మాట్లాడుకుంటారు జూనియర్ ఆర్టిస్టులు. కానీ చాలామంది నా దగ్గరకు వచ్చే అవకాశాలు వచ్చినప్పుడు, ఒక డైరెక్టర్ ప్లేస్లో కూర్చున్నప్పుడు ఇవన్నీ నేను విన్నాను. నా బతుకు జూనియర్ ఆర్టిస్ట్ స్టార్ట్ అయింది. ఇంకెవరు చెప్పాలన్నా మనకి ఇంకెప్పుడు మారుతాయి? నా ప్లీజ్ అన్న, అన్న కెమెరామెన్ అన్న, మీకు విషయం తెలుసా, ఇక్కడ హీరో గొప్పడు కాదు, డైరెక్టర్ గొప్పడు కాదు, కెమెరా గొప్ప. మీరు చూపిస్తేనే ఎవరైనా హీరో అయ్యేది, డైరెక్టర్ అయ్యేది, గొప్పోళ్ళు అయ్యేది. ఆ కెమెరా లేకపోతే ఎవరు గొప్పోళ్ళు లేరు. అది గుర్తించండి అన్న. మీరు కరెక్ట్గా కొడితే ఇండస్ట్రీ ఖచ్చితంగా మన చేతిలోకి వస్తుంది, మళ్ళీ చిన్న సినిమాలు చేసుకోవచ్చు, మళ్ళీ మనం బతకచ్చు అన్న. వందల వందల కోట్లు కొట్టి అది రాక ఆడక జనాలు థియేటర్లు ఇవ్వక చచ్చిపోతున్నాం అన్న. ఈరోజు ఒక మనిషిని థియేటర్ తీసుకురావాలంటే చచ్చిపోతున్నాం, మంచి కంటెంట్ కూడా చచ్చిపోతున్నాయి. ఎందుకంటే పెద్ద వెంటలకు థియేటర్లు వచ్చేస్తున్నాయి. మీరా కొత్తోళ్ళ? <laughs> ఒకప్పుడు చిరంజీవి సార్ కొత్తోళ్ళని మర్చిపోయినారు, ఒకప్పుడు రజనీకాంత్ సార్ కొత్తోళ్ళని మర్చిపోయినారు, తర్వాత రవితేజ్ సారు, నాని సారు, నిన్న వచ్చిన విజయ్ దేవరకొండ సారు, కిరణ్ సారు. ఏంటి సార్ కొత్త అయింది పాత అయింది? ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, ఎంతోమంది చిరంజీవులు వస్తారు, ఎంతోమంది రాజమౌళి వస్తారు. ఒకే ఒక అవకాశం ఇచ్చి చూడండి సార్, టాలెంట్ చూడండి సార్. అంతేగాని రీల్స్ ఏముంది సార్, ఏవి రీల్ చేసినా మిలియన్స్లో వ్యూస్ వస్తాయి, కానీ కంటెంట్ జనాల నుంచి వస్తుంది. అది ఆలోచించి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఒకటే అండి, నా సినిమా గురించి నేనేం మాట్లాడను. నా టీజర్ మాట్లాడితే జనాలు థియేటర్కి వెళ్తారు, నా ట్రైలర్ బాగా నచ్చితే జనాలు సపోర్ట్ చేస్తారు. నవంబర్ ఫోర్టీన్త్ ఏ బ్యానర్ వచ్చినా నవంబర్ ఫోర్టీన్త్ సినిమా రిలీజ్ చేస్తా. అది ఒక థియేటర్ దొరుకుతుందా, పది దొరుకుతుందా, వంద దొరుకుతుందా నాకు తెలీదు. పోనీ పెద్ద బ్యానర్ దొరికితే రిలీజ్ చేస్తాను. ఏ దానికైనా నేను రెడీగా ఉన్నాను. నవంబర్ ఫోర్టీన్త్ తెర తెర మీద సినిమా చూడాలనుకుంటున్నాను. మీరు నా కోసం కాకపోవచ్చు, నా బిడ్డల కోసం కాకపోవచ్చు, నా భార్య కోసం కాకపోవచ్చు, నా ఫ్యామిలీ కోసం కాకపోవచ్చు, మీరు జనం కోసం సినిమా చూడండి. పూలు అమ్ముకున్నోళ్ళు, బైకులు అమ్ముకున్నోళ్ళు, రోడ్లలో ఉన్నోళ్ళు ఒక్కసారి తెర మీద కనబడి చచ్చిపోతే చాలా అనుకునే వాళ్ళు, వాళ్ళ కోసం చూడండి సార్. నేను వంద రూపాయల టికెట్ పెడుతున్నాము, మాకు వేలు అంతేం వద్దు సార్. ఒక వంద రూపాయలు పెట్టి మీరు సినిమాకి వెళ్ళండి. నచ్చితే మాత్రం మీ దగ్గర మొబైల్ ఉంటే స్కూల్ లైఫ్ సినిమా చూశాను, చాలా బాగా నచ్చింది, మీరు సపోర్ట్ చేయండి. నేను ఒక్క వీడియో నా కోసం చేసి పెట్టండి అంతే. ఇక సినిమా గురించి నేనేం మాట్లాడను, టెక్నీషియన్ గురించి ఏం మాట్లాడను సార్, సారీ సార్. నెక్స్ట్ ఇంకేముంటే మాట్లాడతాను. ఇది నేను చెప్పాలనుకున్నా చెప్పాను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం. నా టెక్నీషియన్స్ కావచ్చు, నా ఆర్టిస్టులు కావచ్చు, every one thank you so much. నేను ఫస్ట్ కొత్తనైనా కూడా నాకు దేవుళ్ళు లాంటి సుమన్ సార్ నాకు డేట్ ఇచ్చి సహకరించి సపోర్ట్ చేశారు. తొలి నుండి తొలి మెట్టు నుంచి ఈ ఈ మెట్టు వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నాకు అన్నం పెట్టిన వాడిని ఎప్పుడు మర్చిపోను, I promise. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్. అయినా కూడా ఈ డైలాగ్ చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, కంటెంట్ వేరు సినిమాలోది. సో ఆ కంటెంట్ గురించి లాస్ట్ వరకు చూస్తే ఇదే లేడీస్ నాకు ఖచ్చితంగా సన్మానం చేస్తారు. ఎందుకంటే నా ఇంట్లో ఆడబిడ్డలు, నా ఇద్దరు పిల్లలు, నా భార్య, నా తల్లితో చూసే సినిమా చేశాను. సో డైలాగు బ్యాడ్గా ఉండొచ్చు, కానీ అదే ఎండింగ్లో వీళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుంది. అమ్మాయి నావుపాము రెండు ఒకటి రచనుడా. నావుపాము ఎంత పాలు పోసినా కాడేస్తుంది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది. నావుపాము పాలు పోసినా కానీ తెలుసా పాలు పోస్తాం చూడు, ఇది మన అమాయకత్వం. అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేసినా తెలిసి కూడా ప్రేమిస్తాను చూడు, ఇది మన అబ్బాయిల అమాయకత్వం. అబ్బాయిలు be careful my innocent boys.
Okay, super.
అందరికీ and public star Pulivendula Mahesh,
Public star.
Thank you sir, thank you so much sir.
చాలా సంతోషం. అంటే మహేష్ నాకు చాలా నాకు నచ్చి నేను ఈ సినిమా ఒప్పుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ నాకు మహేష్ ఫోన్ చేసి ఉన్నట్టు ఉన్నట్టు చెప్పేశాడు, సార్ ఇది నా పరిస్థితి, నేను ఇంతే మీకు డబ్బు ఇవ్వగలుగుతాను, ఈ సౌకర్యాలు ఉన్నాయి పులివెందుల్లో. నేను అడిగాను, పులివెందులనే చేయాలా, నా పోర్షన్ ఇక్కడ చేయవచ్చు అంటే, లేదన్నా నాకు లొకేషన్స్ అన్నీ అక్కడ అనుకూలంగా ఉంది కాబట్టి నేను అక్కడే చేయాలి, మీరు రావాలి, మీకు ఏం కావాలంటే నేను చేస్తాను, ఇది నా కెపాసిటీ అని చెప్పాడు. సరే ఓకే, నాకు ముందు నా క్యారెక్టర్ చెప్పు అని చెప్తే క్యారెక్టర్ చెప్పాడు. సో మెయిన్గా ఒప్పుకోవడానికి కారణం కూడా ఏంటంటే దీంట్లో ఒక రైతు క్యారెక్టరు, రైతు రాష్ట్రానికి ఎంత ముఖ్యం, దేశానికి ఎంత ముఖ్యం అనేది చాలా అద్భుతంగా, అంటే వేరే సినిమాలు ఉండొచ్చు, వేరే క్యారెక్టర్స్ చేసి ఉండొచ్చు, నేను చాలా మంచి క్యారెక్టర్. నిజంగా మహేష్ నాకు వచ్చి క్యారెక్టర్ చెప్పంగానే నేను మెయిన్గా ఒప్పుకోవడానికి కారణం అది. తర్వాత ఆయన సింప్లిసిటీ, నిజాయితీ. నాకు ఫోన్ మీద అన్ని విషయాలు నేనేం దాచిపెట్టిన సార్, అక్కడ వచ్చిన తర్వాత మీకు జర్కులు ఇవ్వడం అలాంటివి ఏమి ఉండదు ఇది అని చెప్పాడు. వెంటనే మా మేనేజర్ వెంకట్రావుకి డేట్లు ఇవ్వయా అని చెప్పాను. సో డేట్లు ఇచ్చాం డేట్లు ఇచ్చాము షూటింగ్ అంతా రెడీ అయిపోయి కరెక్ట్గా షూటింగ్ స్టార్ట్ చేసే టైంలో నాకు చిన్న యాక్సిడెంట్ జరిగి ఇక్కడ ఒక ఫ్రాక్చర్ అయింది నాకు. ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఈ పిక్చర్లో బైక్ డ్రైవ్ చేయాలి. సో డాక్టర్లు ఏమో త్రీ మంత్స్ వరకు వెయిట్ కానీ బైక్ కానీ అలాంటి కుదరదున్నప్పుడు నేను మహేష్కి ఫోన్ చేసి ఇట్లా మహేష్ సారీ మహేష్, నేను ఈ సినిమా చేయలేను నేను. ఎందుకన్నా అన్నాడు. లేదు ఇట్లా బైక్ ప్రాబ్లం ఉంది, నువ్వేమో బైక్ తోలాలంటున్నావు కదా, నువ్వు వేరే వాళ్ళని పెట్టేసుకో, వేరే వేరే ఏం లేదు, నాకు అన్నీ నచ్చింది, ఇది ఒకటే నాకు ప్రాబ్లం అంటే సరే సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నేనైతే రెస్ట్లో ఉన్నాను. మళ్ళీ ఫోన్ చేసి లేదన్నా నెక్స్ట్ డేట్ మీరు ఎప్పుడు ఇవ్వగలుగుతారు చెప్పండి, నేను దాన్ని బట్టి నేను <clears throat> schedule మార్చుకుంటా అన్నాడు. ఎందుకు మహేష్ నువ్వు ఆల్రెడీ ప్లాన్ చేసావు కదా, నువ్వు చేసుకో అని చెప్తే లేదు సార్ మీరే చేయాలి ఆ క్యారెక్టర్, మిమ్మల్ని అనుకున్నాను నేను, మీరే చేయాలని చెప్పి చెప్పాడు. సరే అప్పుడు చెప్పాను ఇంత టైం పడుతుందని చెప్పాను. ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత అంటే నేను వేరే సీన్లు చేసుకుంటాను, మీరు వచ్చి వేరే కొన్ని సీన్స్ ఉన్నాయి అంతవరకు మీరు చేయండి, మళ్ళీ తర్వాత మనం ప్లాన్ చేద్దాం అంటే మళ్ళీ డేట్లు ఇచ్చాను. సో వచ్చిన తర్వాత ఇక్కడ మాకు నేను అనుకోలేదు కానీ చాలా మంచి ఫెసిలిటీ, నాకు ఆమెని నా వైఫ్గా ప్లే చేస్తే చాలా మంచి ఫెసిలిటీ ఇచ్చారు. మరి ఇవన్నీ కాదు కానీ ముందు వచ్చి సార్ నేను ఒకసారి మీకు సీన్ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి నా రూమ్కి వచ్చి రేపు ఏం సీన్ చేస్తున్నామో ఆ సీన్లు డైలాగులు అన్నీ మొత్తం చేస్తే మేము కూర్చొని కొన్ని కరెక్షన్స్ చేసి చేశాను అనమాట. నాకు బాగా నచ్చింది అదే మహేష్లో ఏంటంటే ఓవర్ కాన్ఫిడెంట్గా లేకుండా వచ్చి డిస్కస్ చేసి ఈ సీన్ నా సీన్తో పాటు వేరే సీన్లు కూడా ఇట్లా ఇట్లా ఉన్నాయండి అని చెప్పి చేశాడు. స్పాట్కి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ అన్న అన్ని అక్కడ ఉన్న ప్రజలందరూ ఆయనకి సహకరించారు. టోటల్గా అక్కడ ఆర్టిస్టులు అందరూ సహకరించారు. సరే నెక్స్ట్ షూటింగ్ చేసి అద్భుతమైన సీన్, దీంట్లో సీన్ రైతుల గురించి చాలా మంచి సీన్లు ఉన్నాయండి. నాది పోర్షన్ రైతుల్ని సపోర్ట్ చేసే సీన్, ఇంకా వేరే ట్రాక్స్ ఉన్నాయి. బట్ అసలు మెయిన్ ఏంటంటే స్కూల్ లైఫ్. సో ఈ స్కూల్ లైఫ్ ఏంటంటే మనకి అందరికీ ఏంటంటే జీవితంలో పుట్టిన తర్వాత మెయిన్గా గుర్తు వచ్చేది స్కూల్ లైఫ్. ఆ స్కూల్ లైఫ్ ఎప్పుడు తెలుస్తుందంటే కాలేజీకి వచ్చిన తర్వాత అయ్యోయో మళ్ళీ స్కూల్ లైఫ్ ఒక చాలా చాలా స్వీట్ మెమరీ, అది మళ్ళీ రాదు అని చెప్పి కాలేజ్ కాలేజ్ దాటిన తర్వాత కాలేజ్ లైఫ్ రాదు అని చెప్పేసి టూ లేట్ అని చెప్పి పోతుంది. అదే లైఫ్ అనేది. దీంట్లో స్కూల్ లైఫ్లో ఒక చాలా మంచి లవ్. లవ్ ఏంటంటే అక్కడ సెక్స్ అలాంటిది ఏం కాదండి. ఆ చిన్న వయసులో ఒక అట్రాక్షన్, చిన్న వయసులో ఒకరు ఇష్టపడడం చాలా నీట్గా చాలా బాగా తీసాడు మహేష్. సో ఇది ఒక ట్రాక్ అండి, ఇది నాది ఒక ట్రాక్. అండ్ మెయిన్గా ఇది ఈ రైతుల గురించి నేను ఎందుకు చెప్తానంటే, అందరూ భారతీయులు ఒక విషయం మర్చిపోకూడదు. ఈరోజు మనం ఈరోజు అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం, జల్సా చేస్తున్నాం, పబ్కి వెళ్తున్నాం, ఆ ఏ వెళ్తున్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. దానికి కారణం ఏంటి? బార్డర్లో మన కోసం అక్కడ సైనికులు కూర్చొని తుపాకీ పట్టుకొని అక్కడ కూర్చున్నారు. వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు త్యాగం చేస్తూ మనందరూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఆ చలిలో తిండి లేక పాపం వాళ్ళు అక్కడ ఉంటున్నారు. ఎంతమంది ఉంటున్నారు, ఎంతమంది పోతున్నారు లెక్కలేదు. వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు సాక్రిఫైస్ చేసి మన సాక్రిఫైస్ మన ఫ్యామిలీ కోసం వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు ఒకడు. నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ రాష్ట్రంలో ఎన్ని ఎన్కౌంటర్లు జరిగినాయి, ఏ గొడవలు జరిగినాయి, వాళ్ళు మన కోసం వాళ్ళు త్యాగం చేస్తున్నారు. మూడోది డాక్టర్లు, నర్సులు. మనకు తెలుసు మీ కరోనా టైంలో మిత్రులు బంధువులు కూడా దగ్గర రాకూడదు చెప్తే చాలా సీరియస్గా ఉన్న పేషెంట్ దగ్గర మిత్రులు బంధువుల కన్నా దగ్గరికి వెళ్ళిపోయి చూసుకున్నారు. చాలామంది బ్రతికారు, కొందరు పోయారు వీళ్ళు. అలాగే రైతు ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా, కమ్యూనిటీ ఫీలింగ్ లేకుండా ఒక రైతు ఉన్నవాడు ఆయన ఇది పండిస్తున్నాడంటే ఇది ఎవరో హిందూకి వెళ్ళాలి, లేదా ముస్లింకి వెళ్ళాలి, క్రిస్టియన్కి వెళ్ళాలి కాకుండా అందరికీ వెళ్ళాలని చెప్పేసి పాపం వాళ్ళు ఎన్నో ఇబ్బందులతో తుఫాను వచ్చినా ఏం వచ్చినా వాళ్ళు చేస్తున్నారు. ఇవి చాలా నేను అన్ని ఫంక్షన్లో చెప్తుంటాను, మనం వీళ్ళు మనం మర్చిపోకూడదు. వీళ్ళకి మనం ఏం డబ్బు ఇవ్వక్కర్లేదు, వాళ్ళకి మర్యాద, ఒక గౌరవంగా సెల్యూట్, నమస్కారం పెడితే చాలు. సో అందుకే నేను రైతు క్యారెక్టర్ చెప్పగానే నేను ఒప్పుకోవడానికి కారణం మెయిన్ అదే రీజన్. ఒక రైతు పడే కష్టం, మళ్ళీ ఆ ఊర్లో రైతులు అందరూ సఫర్ అవుతుంటే వాళ్ళకి సాక్రిఫైస్ చేయడం, ఆ విధంగా మనం రైతు క్యారెక్టర్ చేద్దామని చెప్పి చేశాను. సో చాలా హ్యాపీ. అన్నీ షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ డే మేము జస్ట్ వెళ్తున్నామంటే కొంచెం గంటల ముందు తను అసలే కష్టాల్లో సినిమా చేస్తున్నాడు. ఈయన ఏంటంటే పక్క విలేజ్కి అంతా వెళ్ళిపోయి జూనియర్ ఆర్టిస్టులకి అందరికీ అంటే వాళ్ళని పిలిపించి పాపం వాళ్ళకి అందరికీ టిఫిన్లు అది ఇది పెట్టి, అంటే క్రౌడ్ ఎందుకంటే ఇటు ఇతను డబ్బు ఇచ్చి అందరినీ తీసుకుని రాలేడు, ఈ కాంట్ ఎఫోర్డ్. సో రిక్వెస్ట్ చేసి ఆ టైం లిమిట్ మీద తీసుకొచ్చి చేసాడు పాపం. అలాగే అందరూ హెల్పర్స్ అందరూ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే దానికి ముందు రోజు అది ముందు రోజు ఈయన ఇంట్లో దొంగతనం జరిగిందండి, గోల్డ్ పోయింది. అది పోయినా మాకేం చెప్పలా. ఆయన వచ్చి షూటింగ్ అంత బాగా చేశాడు. రెగ్యులర్గా షూటింగ్ జరుగుతున్నట్టు భోజనాలు వచ్చిందా, మీరు టిఫిన్ చేశారా, అది చేశారు ఇది చేశారని చెప్పేసి అంత బాగా చేశాడు. అంత ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా పాపం ఆయన వచ్చి చేశాడు. అక్కడ నాకు నిజంగా పబ్లిక్ స్టార్ Pulivendula mahesh నిజంగా పబ్లిక్ స్టార్ అని చెప్పి నాకు అనిపించి నేను ఇంకా ఆయనకి ఏం చెప్పాలో నాకు నాకు అర్థం కాలేదు. ఈరోజు ఆడియో ఫంక్షన్ అంటే జనరల్గా అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టుల్ని, ప్రొడ్యూసర్, డైరెక్టర్ని, రాజకీయ నాయకుల్ని, వాళ్ళు వీళ్ళని అందరిని పిలుస్తారు. కానీ తల్లి తండ్రిని పిలిచి ఈరోజు తల్లి తండ్రితో ఈరోజు ఈ ఆవిష్కరణ చేశాడు. నిజంగా చాలా గొప్పవాడు. ఇది చాలామంది నేర్చుకోవాలండి. తల్లి తండ్రి ఆశీర్వాదం ఉంటే జీవితంలో మనం ఎక్కడ దాకా వెళ్ళొచ్చు, ఉన్నత స్థాయికి మనం వెళ్ళొచ్చు. తల్లిదండ్రి కంట్లో మట్టుకి మనం కన్నీళ్ళు పెట్టామంటే మన జీవితంలో ముందుకెళ్తే తాత్కాలికంగా ఉంటుంది. ఈరోజు మనం ఉన్నామంటే మన తల్లిదండ్రుల వల్ల. ఈరోజు మనకి నమస్కారం, సంస్కారం, మనకి ఏమాత్రం చదువు, తిండి మనం ఉన్నామంటే ఆ తల్లిదండ్రులు. ఆ తల్లి ఎన్ని అసలు ఎన్ని నెలలు ఆడు తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని మా బిడ్డ బాగుండాలి, బాగా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఎన్ని దేవుళ్ళు ఆడు ప్రార్థించిండో, తండ్రి అనేవాడు ఎన్ని కష్టాలు అనుభవించి ఎన్ని ఉద్యోగాలు చేసి కుటుంబం బాగుండాలని చెప్పేసి పాపం అతను కష్టపడ్డాడో మనకు తెలియదు. ఒక ఒక లైఫ్ వచ్చిన తర్వాతనే మనకు తెలుస్తుంది. సో తల్లిదండ్రిని గుర్తుపెట్టుకున్నాడు. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఆశీర్వాదాలు ఈయనకు ఉంటాయి, ఈయన ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. ఇప్పుడు ఇందాక చాలా ఆవేశంతో మాట్లాడాడు. నేను ఆవేశంతో మాట్లాడినప్పుడు ఒకటే అండి, ఇది నా నలభై ఏడో సంవత్సరం, నువ్వు ఏదైతే నువ్వు చెప్పావే నేను ఆల్రెడీ జీవితంలో అవన్నీ దాటేసి వచ్చేసాను, నాకు చాలా జరిగింది, ఎంత జరిగినా మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్పి నేను కరెక్ట్గా నా పని నేను చేశాను, నేను నిజాయితీగా చేశాను, ఆన్ టైంకి వచ్చాను, ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, చూద్దాం ఎంతవరకు పోతుందని చెప్పాను. నలభై ఏడు సంవత్సరాలు అయిపోయింది, ఎనిమిది వందల సినిమాలు దాటేశాను, నూట డెబ్బై ఆరు సినిమాలు హీరోగా మూడు భాషల్లో చేశాను, ఇంకా బండి నడుస్తూనే ఉంది. సో దేనికి నువ్వు భయపడొద్దు, ఆవేశం నాకు అర్థమైంది. ఈ ఫీల్డ్లో ఏంటంటే అన్నీ అలాంటి కష్టాలు వస్తాయి, మనం తట్టుకోవాలి, మనం ముందుకెళ్ళాలి. మంచి మీ మిత్రులు, మీ అభిమానులు ఉన్నారు. ఏమంటే మీరందరూ ఇక్కడ క్లాప్ కొట్టడం కాదండి, రిలీజ్ టైంకి వెళ్ళిపోయి అక్కడ మీరు పోయి క్లాప్ కొట్టాలి, ఇక్కడ కాదు మీరు క్లాప్ కొట్టేది. ఇలాంటి మంచి వ్యక్తి పులివెందుల నుంచి ఒక మంచి వ్యక్తి, ఇతనికి మంచి కంటెంట్ ఉందండి, ఇతను మంచి డైరెక్టర్ అండి, అది కూడా చెప్తాను. ఈ సీన్స్ కూడా చాలా బాగా ఎడిటర్ లాగా చెప్పాడు, ఈ సీన్ ఇక్కడ కట్ అవుతుందండి, ఈ సీన్ ఇక్కడ వస్తుంది అన్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆయన ప్రతిరోజు వచ్చి నాకు సీన్లు చెప్తుంటే స్క్రీన్ ప్లే, ఈ స్క్రీన్ ప్లే చాలామంది స్క్రీన్ ప్లే వేసేసుకుంటారు. స్క్రీన్ ప్లే ఏంటండి, అది ఒక డ్రామా లాగా, ఒక సీన్ అయిన తర్వాత నెక్స్ట్ సీన్కి కంటిన్యూటీ, నెక్స్ట్ సీన్కి జాయిన్ అవ్వాలి. చాలా బ్రహ్మాండంగా ఆయన స్క్రీన్ ప్లే చెప్పాడు, చాలా బ్యూటిఫుల్గా డైరెక్షన్ చెప్పాడు. అండ్ ముఖ్యంగా కెమెరామెన్ ధర్మ ధర్మ అద్భుతంగా చాలా ఆయన టీం, ఎంటైర్ టీమ్కి and also music director Baji గారికి కూడా అద్భుతంగా ఏడు పాటలు ఇచ్చాడు.
ధర్మ
సో ఇక్కడ ఏంటంటే ఒకటే బ్యాలెన్స్ ఏంటంటే మీ ఆశీర్వాదాలు అండి. ఇలాంటి వ్యక్తికి మీ ఆశీర్వాదాలు ఉండాలి, ఉంటాయి. ఎందుకంటే ఆయన ఒక సంస్కారంతో ఉంటున్న ఒక మనిషి. సో ఇలాంటి మనిషి ఇండస్ట్రీలో ఉండాలి. ఆయన ఇమోషన్స్ అవన్నీ నాకు అర్థమవుతుంది, అవన్నీ ఒక సక్సెస్ వస్తే అన్నీ పోతాయి. బట్ చాలా ధైర్యంతో ఉన్నాడు. ఆ భగవంతుడి ఆశీర్వాదాలు, మీ ఆశీర్వాదాలు ఉండాలి. ఆయన వండర్ఫుల్ హీరోయిన్ సనా ఉన్నారు ఇక్కడ, సావిత్రి ఉన్నారు ఇక్కడ, షాను షాను సారీ. సో వీళ్ళందరూ ఈ పిక్చర్కి యాడ్ చేస్తున్నారు. అండ్ చాలామంది మంచి ఆర్టిస్టులు కూడా అవకాశం ఇచ్చాడు. పులివెందులో ఉన్న లోకల్ ఆర్టిస్టులు కూడా ఆయన ఇచ్చాడు. సో మంచి నూట డెబ్బై ఐదు మంది ఇంట్రొడ్యూస్ అవుతున్నారంట.
నూట డెబ్బై ఐదు మంది ఇంట్రడ్యూస్
వండర్ఫుల్, గ్రేట్, ఇది రికార్డుకి వెళ్ళాలి ఇది. సో ఎంతో మంచి మనసుతో ఇంతమందికి ఆయన అవకాశం, ఎందుకంటే అవకాశం రావడం చాలా కష్టం. సో అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని వాళ్ళు యూజ్ చేసుకోవాలి. ఆ అవకాశం వాళ్ళకి మంచి స్టేటస్ ఇచ్చి మంచి ముందుకు తీసుకెళ్ళాలి. సో ఈ పిక్చర్ నవంబర్ ఫోర్టీన్త్ రిలీజ్ ఉందండి. సో మీ అందరూ వచ్చి మీ ఈ పిక్చర్ని ఆశీర్వదించాలి, ఈ పిక్చర్ సక్సెస్ అవ్వాలి. So once again thanks to Swarna for having given me this opportunity. మీ అందరూ ఇంత దూరం వచ్చినందుకు వన్స్ అగైన్ thanks చెప్తూ భగవంతుడి ఆశీర్వాదాలు మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. To public star Pulivendula Mahesh, thank you అండి.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ముందుగా ఇలాంటి సినిమాలకి ఆదరించేటువంటి మీడియా మిత్రులకు, సోషల్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వచ్చినటువంటి పెద్దలకు అందరికీ, ప్రేక్షకులకి, వేదిక మీద ఉన్న ప్రముఖ నటులు, ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి సినిమా దిగ్గజం మన సుమన్ గారికి, వారు ఈ సభకు రావడం చాలా సభ పునీతమైందని నేను భావిస్తున్నా. అదేవిధంగా ఈరోజు స్కూల్ లైఫ్, అసలు ఇక్కడ ఉన్న ఇక్కడ ఉండడం కాదు, ప్రపంచంలో స్కూల్ లైఫ్ లేకుండా ఏ మానవుడు ఉండడు, అది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. కానీ అలాంటి స్కూల్ లైఫ్ సినిమా ప్రతి ఒక్కరూ చూడవలసిందే. ఎందుకంటే ఇందులో అంత అద్భుతంగా ఈ సినిమాను తీర్చిదిద్దినటువంటి ముఖ్యంగా మహేష్, ఆయనే దర్శకత్వం వహిస్తూ ఆయనే హీరోగా ఇందులో నేను ఈరోజు ఈ వేదిక మీదకి రావడానికి ముఖ్య కారణం SHANNU, అందమైన హీరోయిన్ SHANNU. SHANNU నువ్వు అలా ఓకే ఓకే దిగుదు. SHANNU నాతో ఫస్ట్ ఆమెకి ఒక కళాకారిణిగా ఆమె నాతో చేయడం అనేది ఆ పాట పెద్ద హిట్ అయింది. అదే బుజ్జి, మోసం చేసే బుజ్జో ఓ బుజ్జి నా బుజ్జి అని ఈ బుజ్జి పాటతో పాలమ్మిన దానికి
సో బుజ్జి ఎక్కడ ఉందండి? బుజ్జి లేకుండా పాడుతున్నారు, బుజ్జి వెనకాల ఉంది.
వస్తుంది, ఇప్పుడు పాడుతుంటే వస్తుంది, వచ్చిందా?
ఇద్దరు బుజ్జీలు ఉన్నారు ఇక్కడ. మీరు అటు ఇటు చూస్తూ పాడితే కొంచెం ఇద్దరు వైరల్ అవుతారు.
వస్తుంది. తర్వాత
సావిత్రి అలాగే సావిత్రి అలాగే SHANnu.
సావిత్రి కదా, ఓకే, ఇద్దరు బుజ్జులు ఉన్నారు. కాకపోతే ఫస్ట్ బుజ్జి, తర్వాత సావిత్రి గారు కూడా దీనికి ఈ సినిమాలో చేశారు కాబట్టి ఒక్కొక్కరి గురించి ఆ టైం కూడా లేదు. సో ఆ రకంగా బుజ్జి పాటతో మే మేమిద్దరం బుజ్జి సాంగ్ అంటే చిన్న పిల్లల నుంచి ఎంతోమంది ఆ పాటను ఆదరించారు, పెద్ద హిట్ చేశారు. సో దాని దాంట్లో నేనే స్వయంగా పాడి, అంటే ఆ పాటతో ఆ పాట తర్వాత నేను బిగ్ బాస్ కూడా వెళ్ళొచ్చాను, మీ అందరికీ తెలుసు. సో అంత అద్భుతంగా హిట్ అయింది. దాంట్లో SHANNU షన్నుకు ఫస్ట్ పాట రైతు పాటతో నేను ఇంట్రొడ్యూస్ చేశా. నన్ను అన్నది ఇంత ప్రకృతి అంటే నేను అందంగా కనబడే వ్యక్తిని అంత ఒక డీగ్లామర్గా చూపించి ఒక పల్లెటూరు అమ్మాయిలాగా ఒక రైతు భార్యగా కూడా ఆమె చేసి చాలా అదే ఆ పాట కూడా హిట్ అయింది. ఇప్పుడు రైతుల పరిస్థితి చూస్తున్నారు అందరూ కూడా, మీరందరూ. ఎందుకంటే వర్షం పడితే రైతు పండించిన పంటకి ఒక వర్షం వస్తే రైతులు ఎంత ఇబ్బంది పడతారు అనేటువంటి మరి ఎంత విషాదమైన విషయం రైతు బతుకు. అలాంటి రైతు బతకాలి, మనం బతికించుకోవాలి. అలాంటి పాట కూడా SHANNU చేసి నిరూపించింది.
మళ్ళీ గ్లామర్గా బుజ్జి దాంట్లో, అలాగే ఇప్పుడు స్కూల్ లైఫ్ సినిమాలో మరి మహేష్ పక్కన హీరోయిన్గా అలాగే సావిత్రి నటించడం, అలాగే నా మిత్రుడు టోనీ, ఆయన ఇప్పుడు హీరోగా చాలా పెద్ద ఆర్టిస్టు, చాలా పెద్ద డ్యాన్సరు. మా మేమంతా సమకాలి అంటే మేమందరం కూడా ఒక స్టూడియోలో ఉంటూ చేసినటువంటి టోనీ ఇక్కడ ఉండడం కూడా చాలా, ఇంకా పేరు పేరున అందరికి కూడా నాకు సో అందరికి కూడా ఆశీర్వదిస్తూ, లేట్ అయింది కాబట్టి ముఖ్యంగా మా సుమన్ సార్ సినిమాల్లో యాక్టింగ్ చేయడమే కాదు, ఇటీవల కాలంలో ఆయన తన తనకున్నటువంటి భూమిని కూడా ధారాదత్తం చేసినటువంటి మహనీయులు సార్. నాకు చాలా అద్భుతంగా ఫీల్ అయ్యాను నిజంగా. మీలాంటి గొప్ప అంటే సినిమాలో యాక్టింగ్ ఒక యాక్టర్గానే కాకుండా నిజ జీవితంలో కూడా హీరో అనిపించుకున్నారు సార్ మీరు. మా అందరికీ ఆదర్శం అయ్యారు. నేను వింటున్నా మీ గురించి మధ్యలో చాలా గర్వపడ్డాను. ఈ సందర్భంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి, అంటే మిమ్మల్ని నేను అభినందించడానికి కూడా నాకు ఈ వేదిక దొరికిందని నేను భావిస్తూ, మీ పక్కన ఉన్నందుకు కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, ఓకే, స్కూల్ లైఫ్ సినిమాను అందరూ చూడండి. ఫస్ట్ తొందరగా November school life cinema November fourteenth రోజు మీరందరూ కూడా వెళ్ళి ఎంజాయ్ చేయండి.
Fourteen sir.
నవంబర్ ఫోర్టీన్త్ అంటే చాలా గొప్ప దినం ఆ రోజు, మీకు తెలుసు కదా. సో కాబట్టి చిల్డ్రన్స్ డే, ఎందుకంటే చిల్డ్రన్స్ డే రోజు పెట్టడం అనేది స్కూల్ లైఫ్ అక్కడి నుంచి చిల్డ్రన్స్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ స్కూల్ లైఫ్ను అందరూ చూసి వాళ్ళందరినీ ఆశీర్వదించిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే విధంగా ముఖ్యంగా ఈరోజు SHANNU చాలా పెద్ద హీరోయిన్, చాలా పెద్ద యాక్టర్ అవుతావు నువ్వు.
చిల్డ్రన్స్ డే.
నిజంగా నీకు అంత మంచితనం ఉంది SHANNU, నిజంగా చెప్తున్నా నేను. ఆ రోజు నువ్వు నా దాంట్లో యాక్టింగ్ చేసేటప్పుడే చెప్పిన, నువ్వు చాలా సినిమా హీరోయిన్ అవుతావు, చాలా పైకి వస్తావు అని చెప్పిన, అలాగే ఆశీర్వదిస్తున్నా. God bless you. Thank you, thank you so much. Mahesh, మహేష్కి ముఖ్యంగా అన్ని పాత్రలు పోషించినటువంటి మహేష్, అలా చాలా కష్టం అండి. ఒక సినిమా డైరెక్షన్ చేయడమే కష్టం, హీరోగా చేస్తూ డైరెక్షన్ చేస్తూ లాక్కొచ్చినటువంటి మీకు నా అభినందనలు. Thank you, thank you so much. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ఆశీర్వాదాలు తెలియజేసుకుంటున్నా. మీ భోలే బాజీ, మర్చిపోయాను, మ్యూజిక్ డైరెక్టర్ బాజీ అన్న అంటే నాకు ఎంత ఎన్ని హిట్లో బాజీ చేసిన పాటలు.
ఒక్క నిమిషం. I request Baji గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
బాయ్ బాజీ బాయ్, అరే అక్కడ ఉంటే ఎట్లా, my ghost, sorry my god
బాజీ గారు please come on to the stage. గట్టిగా చప్పట్లు.
Baji Bhai, అరే ఆవజీ భాయ్. ఓకే, అసలు ఏంటి మేము బాజీ ఎన్ని పాటలు అసలు, నిజంగా మదీన్ ఎస్కే, బాజీ, తర్వాత కళ్యాణ్ కీస్, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏళ్తాండ్రు మీరంతా, అసలు మామూలు కాదు. సో అలాంటి బాజీని మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టడం అనేది చాలా గొప్ప విషయం, చాలా బాగుంటుంది నిజంగా. పాటలు కూడా అద్భుతంగా వస్తాయి, మీరు చూడండి. అందుకే బాజీ అంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్. నేను ఊరికే పొగడ్డం కాదండి, బాజీ హిట్స్ ఉన్నాయి యూట్యూబ్లో, ఏలిన ఆయన ఒకప్పుడు, ఇప్పటికీ ఏళ్తూనే ఉన్నాడు ఆయన.
మిత్రులందరికీ నమస్కారం. అలాగే వేదిక మీద ఉన్న హీరో అండ్ పెద్ద సుమన్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లెస్సింగ్స్ తీసుకుంటాను. Thank you sir.
ఎక్కువ మాట్లాడలేను. ఆ, మహేష్ అన్నకు అండ్ హీరోయిన్స్కి, ఎంటైర్ టీం మొత్తానికి కంగ్రాచులేషన్స్ ముందుగా అండ్ ఆల్ the best. అందరూ చిన్న సినిమాను కాకుండా సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నవంబర్ ఫోర్టీన్త్కి స్కూల్ లైఫ్ అనే మూవీని అందరూ వచ్చి చూసి ఆదరించి సపోర్ట్ చేస్తారని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.